నేను వడ్డేపల్లి శ్రీనివాసు. మన అఖిల పద్మశాలి సమాజంలో ఎలక్షన్ ముద్ద ముద్ద చాలు ఉండే మన సమాజంలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కొన్ని జరిగిన కొన్ని అంశాలు మనకు బయట తెలిసినాయి. మనం ఐదు వేల సభాసదులకు స్థాయి సదస్సు ఇస్తా అని వాళ్ళు మనకు కొన్ని వాగ్దానాలు చేసారు. మీకు ఐదు వేల రూపాయలు నింపితే మీకు నిలబడే అధికారం ఇస్తాం మరియు మీకు ఓటింగ్ హక్కులు కూడా ఇస్తామని ఇప్పుడు మనకు తెలిసి వాళ్ళు అప్పుడు అధ్యక్ష వారు మీటింగ్లో అందరికీ వాళ్ళు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
ఎవరన్నారు మీకు అప్పుడు?
ఆ వీడియోలు కూడా మన దగ్గర వైరల్ అయినే ఉన్నాయి, అందరికీ తెలుసు. అప్పుడు వాళ్ళు సర్వసమ్మతితోటి రెండు మీటింగ్లలో సర్వసమ్మతితోటి మీట జరిగినాయి ఈ అంశాలు వాళ్ళు అప్పుడు ప్రకటించారు. ఇప్పుడు జరిగిన మీటింగ్లలో కొన్ని మనకు బయటపడ్డాయి, వాళ్ళు మనకు ఆ అధికారాలు తోటి మనకు వంచిత చేస్తారని మనకు తెలుస్తుంది.
ఏ అధికారులు మంచి సార్? అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్ మరియు కార్యదర్శికి మీరు ఓటు ఓటేసే అధికారం ఉంటుందంట, నిలబడే అధికారం లేదంట.
అదే అదే తప్పు కదా మరి.
మీరేమంటారు మళ్ళా?
వాళ్ళు మాకు ఓటు ఐదు వేలు కట్టించుకుంటప్పుడు మీరు ఐదు వేలు కడితే మీకు నిలబడే అధికారం ఉంటుంది. మరియు ప్రతి ఒక్క పండి సదస్సులకు అంటే పండి ఇరవై ఆరు మంది బాడీ సదస్సులకు కూడా వేసే అధికారం ఉంటుందని చెప్పారు. ఇప్పుడు ఏమంటారు, మీరు ఖాళీ మీ వార్డులో ఉన్న ఒక సదస్సుకి వేయాలి ఓటు, మిగతా నాలుగు పెద్ద పెద్ద పదిలోకి వేయాలి. అది తప్పు కదా. భివండిలో మనము ప్రతి ఒక్క పండి సదస్సుకు ఓటేసే అధికారం మన అందరికీ ఉండాలి. ఇలా పద్దెనిమిది పద్దెనిమిది పదహారు వందల మంది మనము సభ్యులమైనము. మేమందరం కలిసి మేము ఒక మా ఏరియా మందికి ఎందుకు వేయాలి ఓటు? మేము భివండి లోపల ఉంటున్నాము. మీ భివండిలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ఓటేసి మేము ఎన్నుకోవాలా. మాకు ఒక ప్రతి ఒక్క సభ్యుడు మాకు తెలియాలా. మాకు ఏ సభ్యుడు ఎక్కడ నిలబడుతుండు, ఏం ఎక్కడికి వెళ్ళి ఆయన పోటీ చేస్తుండు, ఎవరు మాకు తెలియాలి. మాకు
అంటే ఓటర్లు జనరల్గా ఉండాలని మీ కోరిక.
అదే మాకు జనరల్గా ఉండాలా. ఇవాళ సమాజంలో కొన్ని అరాజకాలు నడుస్తున్నాయి. వాళ్ళు మనం షార్ట్లో మనం చేస్తూనే ఉంటే అది లోపల లోపలనే అన్ని కార్యక్రమాలు.
వాళ్ళు ఇట్లా ఇదే ఘటన తయారు చేస్తే మీరు ఏం మీరేం చేస్తారు?
ఇదే ఘటన వేస్తే మేము ఆందోళన చేస్తాము, ఉగ్ర ఆందోళన చేస్తాము. ఇదివరకు ప్రతిసారి ఈ సమాజంలో లోపల లోపలనే కొన్ని అధ్యక్ష పదవులు అవి ఇవి పంచుకొని వీళ్ళు సమాజంకు బయట తెలియకుండా కొన్ని కార్యక్రమాలు ప్రతిసారి చేసారు. ఈసారి మాట మాత్రం అటువంటి కార్యక్రమాలు చేస్తే ఉగ్ర ఆందోళన చేస్తాము. ఐదు వేల మంది ఐదు వేలు నింపిన ప్రతి ఒక్క సభాసదు పదహారు వందల మంది ఇవాళ మేము మొత్తం రోడ్డు మీద వచ్చి నిలబడి మేము ఉగ్ర ఆందోళన చేస్తాము.